నమస్తే, welcome to Rocket News. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత ఇప్పుడిప్పుడే కొంచెం తేరుకుంటున్నట్టయితే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఇవాళ వైసీపీ విస్తృత స్థాయి సమావేశం అయితే నిర్వహించింది. అయితే ఈ సమావేశానికి ఆల్రెడీ కంటెస్టెంట్ చేసిన ఎమ్మెల్యేలను కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలను కావచ్చు, అందరినీ కూడా సమావేశానికి ఆహ్వానించిన నేపథ్యంలో మరి దాదాపు చాలా మంది సమావేశానికి డుమ్మా కొట్టారు అని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఒకరిద్దరు కొడాలి నాని కావచ్చు, రోజా గారు కావచ్చు, ఇలాంటి వారు హాజరైన తర్వాత వాళ్ళు బయటికి వచ్చి కూడా వాళ్ళలో ఎలాంటి మార్పు కనిపించలే పరిస్థితి అయితే మనం చూసాం. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన తీరు అలా ఉంది కనుక. మరి కొడాలి నాని అయితే మరి ప్రభుత్వ భవనాలు వాడుకోవాల్సిన కర్మ మా జగనన్నకి పట్టలేదు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. మరి ఇంత జరిగినా, మరి ఇంత శపథం చేసినా కూడా గెలవలేకపోయినా కొడాలి నాని కూడా ఆయన తీరు కూడా మారకపోవడాన్ని ఎలా చూడొచ్చు? అలాగే వైసీపీ సమావేశానికి డుమ్మా కొట్టడానికి ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కారణం ఏంటి అనే వివరాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durgakumar గారు. నమస్కారం.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో వైసీపీ ఘోర ఓటమి తర్వాత మొదటిసారి పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసింది సార్. ఈ మొదటి సమావేశానికి ఆ పార్టీకి చెందిన చాలామంది మాజీ కావచ్చు, ప్రెసిడెంట్ ఎమ్మెల్యేలు కూడా డుమ్మా కొట్టినట్టు ఈరోజు మనం న్యూస్ అయితే విన్నాము. సో ఇలా సమావేశానికి పలు రకాల కారణాలు చెప్పినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఎలా చూడొచ్చు అంటారు సమావేశానికి హాజరు కాకపోవడాన్ని?
ఎవరైనా ఒక వ్యక్తి పదవి కోల్పోయిన తర్వాత అతను శక్తి ఏంటో బయటపడుతుందమ్మా. పదవిలో ఉన్నప్పుడు ఎవరైనా ఒక గాడిద కూడా పదవి ఒక సింహాసనం మీద కూర్చోబెడితే ఆ గాడిదకి కూడా నమస్కారం పెడతారు. కానీ అసలైన వ్యక్తి ఎప్పుడైనా సింహాసనం దిగినా కూడా ఆ వ్యక్తిలో ఉన్న విలువ తెలియాలంటే ఆ వ్యక్తికంటూ సొంత విలువ ఉండాలి. అది ఇవాళ అర్థమైపోయింది. మాజీ మంత్రులు కూడా చాలామంది ఇవాళ ఈ సమావేశానికి రావటానికి ఇష్టపడలా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇక జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఇక ఇట్లాంటి విస్తృత స్థాయి సమావేశాలకు వెళ్ళి మనం చేయగలిగింది ఏం లేదు. అంతకంటే విస్తృతమైన అధికారాలు ఉన్న రోజే పూర్తిగా దుర్వినియోగం జరిగి మనకి ఈ స్థితి పట్టింది. ఊళ్ళల్లో మనకు పరపతి పోయింది, డిపాజిట్లు కూడా తెచ్చుకోలేని దశకు వచ్చాము. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తామని బెంకాలు పలికాము, పదకొండు కూడా గెలవలేని పరిస్థితిలో పడ్డాము. కాబట్టి ఇంకా ఇట్లాంటి సమావేశాలకు వెళ్ళి అటువంటి ఒక అవినీతిపరుడైన ఇవాళ యాదృచ్ఛికంగా ఇవాళ నుంచి ఆయన మీద కేసులు కూడా డైలీ బేసిస్ మీద విచారణ మొదలైంది. ఎక్యూజ్డ్ వన్గా ఉన్నాడు ఇరవై కేసుల్లో, పెద్ద స్థాయి ఆర్థిక నేరాల్లో. ఇక ఈయన వచ్చి పార్టీ నడిపేది ఎప్పుడు, మనం అందులో మనం బాగుపడేది ఏముంటుంది, ఇక అనవసరం అని చెప్పి వాళ్ళు సర్దుకున్నారు. అనేక మంది కొత్తగా కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా రావటానికి సుముఖంగా చూపలేదు. ఎట్లా జరిగిందంటే అసలు వాళ్ళు చెబుతున్న కారణాలు చూస్తే చాలా గమ్మత్తు గమ్మత్తుగా ఉన్నాయి.
మాకు కారు అందుబాటులో లేదు, డ్రైవర్ లేడు, ఫ్లైట్ టికెట్ దొరకలేదు, తర్వాత మాకు ట్రైన్ అందలేదు, ఏదో ఇలాంటి పిచ్చి పిచ్చి కారణాలు అసలు చెప్పటానికి కూడా ఇది అదే కనుక అధికారం ఉండుంటే ఫ్లైట్ స్పెషల్ ఫ్లైట్లు కూడా వేసుకొచ్చేవాళ్ళు ఉన్నారు అక్కడ. కానీ ఇవాళ డ్రైవర్ దొరకలేదు, పెట్రోల్ లేదు, ఇలాంటి కారణాలు, లేకపోతే టైర్ పంచర్ అయింది, ఈ ఇట్లాంటి కారణాలు చెప్పి చాలామంది తప్పించుకున్నారు. ఎందుకంటే ఆ సమావేశానికి వెళ్ళటం ఒక అవమానకరమైన విషయంగా వాళ్ళు భావిస్తున్నారు. గతంలో ఆయన్ని కవ కలవాలని ఉవ్విళ్ళూరి గేట్ల దగ్గర పడిగాపులు కడిన ఎమ్మెల్యేలు ఇవాళ ఆయన రండిరా బాబు నేను మిమ్మల్ని కలుస్తానంటే వాళ్ళు ముఖం చూపించడానికి ఇష్టపడిన పరిస్థితి వచ్చింది. పరస్పర విరుద్ధమైనటువంటి వ్యవహారం. అధికారంలో ఉన్నప్పుడు ఏమో ఆయన కలవటానికి ఇష్టపడలేదు, అధికారం కోల్పోయిన తర్వాత ఆయన్ని కలవటానికి, ఆయన ముఖం చూడటానికి జనం అభ్యర్థులు ఇష్టపట్టల్లా. కాబట్టి ఆ వచ్చిన వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు వచ్చారు, కొడాలి నాని, రోజా లాంటి ఆస్థాన విద్వాంసులు వాళ్ళు వచ్చి మళ్ళీ పాత పాటే పాడుతున్నారు. ఇవాళకి మేము మంత్రులుగా ఉండి నియోజకవర్గాల్లో మేము ఇంత ఘోర పరాభవం ఎందుకు ఎందుకు ఎదుర్కొన్నాము అది ఆలోచించుకోవాలి. మళ్ళీ పాత పాట నోటి దురుసు మాటలు. ఇవాళ ఏమంటాడు ఆయన కొడాలి నాని, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వ భవనాల్లో ఉండాల్సినంత దుస్థితి ఏం లేదు, కర్మ లేదు. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు హైదరాబాద్ లోటస్ పాండ్ ఆయన సొంత ప్యాలెస్లో ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడు. ఆయనకు అనేక ప్యాలెస్లు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ప్రభుత్వ దాంట్లో ఉండమని, ప్రభుత్వ దాంట్లో ఉంటే ఆయన ఖర్చు తక్కువ, కానీ ఈ ప్యాలెస్ల కోసం ఆయన వాడిన డబ్బు చాలా ఎక్కువ. దాదాపు రెండు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఆయన డబ్బు వీటి మీద వెచ్చించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఎల్ బ్లాక్ అని అంతకుముందు మన సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు యూపీఎస్ సిస్టమ్ ఉంది ఆ ఎల్ బ్లాక్లో. ఆ యూపీఎస్ సిస్టమ్ని ఇక్కడి నుంచి ఎక్కలిచ్చి ఆయన క్యాంప్ ఆఫీస్, ఆయన ప్యా ప్యాలెస్ ప్రాంగణంలో ఉన్న క్యాంప్ ఆఫీస్లో పెట్టుకున్నాడు. దాన్ని ఇక్కడి నుంచి పీకి అక్కడ బిగించడానికే పదమూడు లక్షలు అంటే ఆ యూపీఎస్ సిస్టమ్ ఖరీదు ఎంత ఉంటుంది, ఎన్ని కంప్యూటర్లు, మొత్తం ఫర్నిచరు, చైర్లు, కట్లరీ అన్నీ కూడా గవర్నమెంటే. డెబ్బై మూడు లక్షల రూపాయలు కిటికీల కోసం ఆ ప్యాలెస్కి వాడాడంటే ఆ కిటికీలు అక్కడ వాడాడా, ఇంకేదైనా ప్యాలెస్కి వాడుకున్నారా ఇక్కడ పేరు చెప్పి? ఇప్పుడు ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ ఒక మంచి మాట ఏం చెప్పారంటే, ప్రతి డిపార్ట్మెంట్ గురించి ముఖ్యమంత్రి గారు చేసిన ఖర్చుల గురించి కానీ ఏవైనా సరే ప్రతి అంశాన్ని మేము ఒక శ్వేతపత్రం ఇస్తాం ప్రజలకి. ఇచ్చినప్పుడు వాళ్ళకి అర్థం అవుద్ది మేము వచ్చినప్పుడు ఏ స్థాయిలో ఉంది, ఎలాంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, మేము దిగేటప్పుడు ఎలా ఉంటుంది అనేది మేము చూపిస్తాం మార్పు. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రీట్మెంట్ మొదలు పెట్టేటప్పుడు ఒక ఎక్స్రే తీస్తారమ్మా, చూసుకుంటాడు. తర్వాత ట్రీట్మెంట్ అయ్యి ఆపేసే ముందు కూడా మళ్ళీ ఎక్స్రే తెమ్మంటారు. తీసి రెండు పక్క పక్కన పెట్టి చూసి ఇంప్రూవ్మెంట్ ఉందంటే ట్రీట్మెంట్ ఆపుతాడు, ఆయన కూడా ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు అలాగే ఆయన కూడా ఏమంటున్నా అంటే ఇవాళ ఉన్న స్టేట్ ఆర్థిక పరిస్థితి మొత్తాన్ని పారదర్శకంగా ప్రజల ముందు చెబుతాం. మేమేం ఇందులో ప్రజలు మాకు ఇంత బాధ్యత అప్పచెప్పినప్పుడు మేము పారదర్శకంగా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఇస్తాము, తర్వాత అవినీతి రహిత ప్రభుత్వాన్ని ఇస్తాము. ముఖ్యమంత్రి చేసిన ఖర్చులు, దుబరా ఖర్చులు ఇవాళ మీకు ఒక మాట చెప్తే ఆశ్చర్యపోతారు.
ఇవాళ వెయ్యి కోట్లతో అక్కడ రిషికొండ మీద స్కీమ్ మొత్తం ఇప్పుడు ఐదు ఐదారు వందలు వాడారు, ఇంకా నాలుగు వందల స్కీమ్ అట్లాగే ఉంది. అది వాళ్ళ జాతీయ స్థాయి కుంభకోణంగా అన్ని నేషనల్ లెవెల్ ఛానల్స్లో పత్రికల్లో కోడైకి వస్తున్నాయి. ఒక ముఖ్యమంత్రి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండి సెక్రటేరియట్ని రెండు వందల కోట్ల రూపాయలకి తాకట్టు పెట్టుకునే స్థితిలో, దీనమైన స్థితిలో ఉన్న ముఖ్యమంత్రి తను కోసం ఒక ప్యాలెస్కి ఆ ఐదు వందలు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. దేశ ప్రపంచంలోనే విలాసవంతమైన నియంత్రణలో నివసించిన భవనం కన్నా కూడా ఇంకా ఖరీదైన ఫర్నిచరు, తర్వాత శానిటరీ ఫిట్టింగ్సు, భవనం వాడిన ఇటాలియన్ మార్బుల్స్, దాన్ని త్రీ డీ ఎఫెక్ట్ వచ్చేలాగా దాన్ని లే చేయించటం, దానికి ఇటలీ నుంచి వాళ్ళు రావటం, దాన్ని ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా బయట వాళ్ళు చూడకుండా మొత్తం పట్టాలు కట్టేయటం. తర్వాత రిషికొండ అనే ఒక చరిత్రాత్మకమైన కొండ, ఒక ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్న ప్రదేశాన్ని విచ్చలవిడిగా పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి దాన్ని తవ్వి, ఇంకా పైగా మేము ఒక ప్రపంచ దే స్థాయి నగరం నిర్మించడానికి లేకపోతే వసతి కల్పించడానికి ప్రయత్నిస్తున్నామని చెప్తున్నారంటే సిగ్గుచేటైన విషయం. అది వైజాగ్ అంటే గుర్తొచ్చేది రిషికొండ. అలాగే రిషికొండ మీదుగా ఉత్తరాంధ్రలోకి ఎంట్రీ, అది ఒక ప్రవేశ ద్వారం లాంటిది. అది ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్నదాన్ని మొత్తం తవ్వేశారు వీళ్ళు. తవ్వి దుర్వినియోగం చేసి ఇలాంటి ఆయన సొంత భవనం నిర్మి అంటే సొంత బస్ కోసం వాళ్ళే చెప్పారు కదా సీఎం క్యాంప్ ఆఫీస్ అని, రకరకాలుగా మార్చారు.
ఉపయోగించుకోవచ్చు, తప్పేముంది అని అన్నారు.
అవును, తప్పలేదు, ఉపయోగించవచ్చు, కానీ దాన్ని తవ్వటం ఎందుకు? ఇంత ఖరీదైన పరిస్థితి, మనకు అంత ఆర్థిక పరిస్థితి ఉందా సీఎం బస్కి? ఎక్కడన్నా ప్రప దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో అయినా ఈ రకంగా దుర్వినియోగం చేసి
సరే, ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇంత దుర్వినియోగం జరిగింది అని. ఇంత దుర్వినియోగం చేసి కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో కొడాలి నాని గారు ఒక మంత్రి స్థానంలో ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా ప్రభుత్వ భవనాలను వాడుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి అంత కర్మేం పట్టింది అంటున్నారు. అంటే ప్రభుత్వ భవనాలను వాడుకోకపోతే ప్రభుత్వం నుంచి తీసుకునే జీతం ఎందుకు? ప్రభుత్వ భవనాలు డబ్బులతో ఈ భవనాలు కట్టడం ఎందుకు?
ఆ నిధుల్ని తీసుకెళ్ళి దానికి ఎందుకు వాడుతున్నాడు?
అసలు ప్రభుత్వ పోస్ట్ ఎందుకు ఆయనకి?
అవును,
అసలు సీఎం పోస్ట్ మాత్రం ఎందుకు ఆయనకు? అంత ఉంటే పోస్ట్ లేకుండా మరి ఉండొచ్చు కదా, ఈ మాటలు కూడా పడే అవసరం ఉండదు కదా అని చెప్పి చాలామంది అంటున్నారు.
ఇంకోటి తర్వాత ఇంకోటి ఆ భవనాలకి ప్రభుత్వ సొమ్ము ఎందుకు వాడుతున్నాడు? తర్వాత ఇప్పుడు అక్కడ క్యాంప్ ఆఫీస్ కూడా రెంట్ ప్రభుత్వం నుంచి తీసుకున్నాడని అంటున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత వాడింది, రేపు శ్వేతపత్రం విడుదల చేస్తారు. అవన్నీ ఆర్థిక శాఖ నుంచి జీవోలు ద్వారా విడుదల చేసి డబ్బు ఆర్థిక శాఖలో లెక్క లేకుండా ఎవడు కూడా తీసుకెళ్ళి ఇవ్వలేడు చెక్కుల రూపంలో. రేపు ఆర్థిక శాఖ కార్యదర్శి కూడా దీనికి బాధ్యుడు అవుతాడు. తర్వాత ఎవరైతే నలుగురు ఐఏఎస్ ఆఫీసర్లు అంటే వీళ్ళని ప్రోద్బలం చేశారంట అక్కడ కట్టమని వైజాగ్లో. ప్రోద్బలం చేస్తే మీరు కట్టేస్తారా అంటే వాళ్ళు ఉండటానికి కట్టుకుంటామని ఆశించారు వాళ్ళు, లేకపోతే నిన్ను ఉంచడం కోసం వాళ్ళు తాపత్రయపడ్డారా? ఆ నలుగురు పేర్లు ఆ కోడిగుడ్డు మంత్రి అమర్నాథ్ చెప్పాలి, ఎవరైతే ఆ నలుగురు ప్రోత్సహించి కట్టించారు అంటే వాళ్ళు ఏటో దిగమంటే దిగుతారా, సముద్రంలో దిగమంటారా వాళ్ళు వెళ్ళి అక్కడే దిగుతారా ఇల్లు వెళ్ళి? వీళ్ళకి కావాల్సిన దాని గురించి వాళ్ళకేం దురద చెప్పటానికి? వీళ్ళకి కావాల్సిన ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ file పెట్టమన్నారు, పెట్టారు.
సో we వీటన్నింటి నేపథ్యంలోనే ఈ తొవ్వే కొద్దీ మరి ఎంతమంది పేర్లు బయటకు వస్తాయో తెలీదు. అసలు ఈ పార్టీ ఫ్యూచర్ ఏంటి అన్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలు డుమ్మా కొడుతున్నారు అంటున్నారు.
అదే ఇప్పుడే తెలిసిపోయిందిగా. రాకపోవటమే డుమ్మా కొట్టడం అనేదే, డుమ్మా కొట్టడమే ధిక్కారం. ఇక ఇతనితో ఇంట్రెస్ట్ లేదు, ఈ పార్టీ నిలబడదు. యాదృచ్ఛికంగా చూడండి, ఇదే రోజు ఆ కేసెస్ విచారణ మొదలవటం అనేది అది కూడా మనం ఇక్కడ గమనంలోకి తీసుకోవాల్సిన పాయింట్. ఈ కేసుల నుంచి అతను బయటపడేది లేదు, ఈ పార్టీ నిలబడే లేదు. ఇప్పుడు ఈయన చెబుతున్నాడు కదా, ఈ జగన్మోహన్ రెడ్డికి ఏం అవసరము, ఆయనకి చాలా ఉందని. ఇప్పుడు అంత అవసరం ఉండాడు, ఇన్ని కేసులు, ఇరవై కేసులు ఎందుకుండే ఆయన మీద? సిబిఐ అండ్ ఈడీ కేసులు ఎందుకున్నాయి? ఆ నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎవరయ్యి? పాకిస్తాన్ వాళ్ళయ్యే, లేకపోతే ఇంకెవరన్నా ఎక్స్వైజెడ్ అయ్యా? ఆయన అదే చెప్పానండి, ఆ నలభై ఐదు వేల కోట్లతో మా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, ఆయనకి చాలా పుట్టుకతోనే పెద్ద ధనవంతుడు, ఆయనకి ప్రజల నుంచి అవినీతి డబ్బు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఆయనకి ప్రభుత్వ భవనాల్లోనే ఉండే అవసరం లేనప్పుడు ప్రజల డబ్బులు అవినీతి ద్వారా సంపాదించాల్సిన అవసరం మాత్రమే ఉంది. అది ఆయన చెప్పాలి, ఎవరు నాని, కొడాలి నాని చెప్పాలి.
కొడాలి
ఆ డబ్బులు కూడా ఈయనకి సంబంధం లేదు, కావాలంటే కేంద్ర ప్రభుత్వం తన ఖజానాలో వేసేసుకోమానండి, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కూడా ఫీల్ అవ్వడు కాబట్టి అవి వేసేసుకుని కేసులు కొట్టేసేయండి, ఆయన్ని విడుదల చేసేయండి అని అడగాలి కదా. అది ఎందుకు మాట్లాడు? ప్రభుత్వ భవనాల్లో లేకపోయినా కూడా తను భవనాలని ప్రభుత్వ ఖర్చులతో నిర్మించుకున్నట్టు కూడా రుజువు అవుతుంది. కిటికీలు కూడా పెట్టుకోకుండా ప్రజల డబ్బుతో కిటికీలు పెడతాడు ఎవడన్నా రాజు అయినాడు? అట్లాగే నిర్వహణ కోసం లక్షల లక్ష తర్వాత ఆయన చుట్టూ వేసిన కంచి మరి పీకి ఇవ్వాలి కదా, ఫర్నిచర్ ఇప్పుడు వరకు ఇవ్వట్లేదు, ఇంకా పైగా ఎంత అవుద్దో రేట్ కట్టమంటున్నాడు. ఏమన్నా ప్రభుత్వం ఫర్నిచర్ బిజినెస్ చేస్తుందా? కొడాలి అది అప్పుడు కోడెల శివప్రసాద్ అప్పుడు ఆయన ఇస్తాను బాబు నా దగ్గర ఉన్న మీ ఫర్నిచర్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్లకుండా ఆయన దగ్గర ఉన్న ఈ ఫర్నిచర్ అంతా ఫర్నిచర్ దొంగని ఆయన్ని ఎండగట్టారు. దాంతో ఆయన మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నాడు. ఈయన అసలు అవ్వగానే పంపించేసేయాలి కదా ఫర్నిచరు, ఇంకా మేము పంపమని కూడా అన్నట్టు ప్రకటనలు వస్తున్నాయి. పంపకపోతే వెళ్తారు పోలీసులును లెజిస్లేటివ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుని తెచ్చుకుంటారు. ఏముంది దానికి, ఎవరు ఆపగలుగుతారు? ఇవాళ గతంలో అంటే ఆ జోన్లోకి ఎవరిని వెళ్లకుండా ఆపేశారు. ఇవాళ పబ్లిక్ రోడ్డు ఓపెన్ చేశారు కదా, ఒక పబ్లిక్ రోడ్డును కూడా కబ్జా పెట్టాడు. ఇది సాధ్యమా ఎవరికన్నా? ఈవెన్ రాష్ట్రపతి భవన్ చుట్టూతా ఉన్న రోడ్లు కూడా ప్రజలు ఆడుకుంటున్నారు కదా, నీకు అంతకన్నా హై సెక్యూరిటీ కావాలా? అక్కడికి ఇప్పుడు అవన్నీ కంచెలన్నీ తొలగించాలి ఈ ప్రభుత్వం. ఏదైతే ప్రభుత్వ సొమ్ముతో చేశారో ఒక టేబుల్ స్పూన్తో సహా కూడా బయటికి తీసుకురావాలి రికార్డుల్లో ఉన్నంత వరకు, అప్పుడు తెలుస్తుంది ఆయనకి. అంతేగాని నేను ఎవరినో ఒక నియంతలాగా బతకటం అనేది ఒక ముఖ్యమంత్రులు చేసే పని కాదు, ప్రజలకు దూరంగా. ఇంకా పైగా నాకు వాళ్ళ ఓపిక ఉంది, శక్తి ఉంది, నేను ప్రజల్లో తిరుగుతానంటే తిరుగు, ప్రజల మీద ఏమన్నా కలబడతావా నువ్వు వెళ్ళి శక్తి యుక్తి పెట్టుకుని? నీకు బలం ఉంటే ఉండొచ్చు, బలం ఉంటే తిరుగు. ఇప్పుడు అంత కంచి పెట్టుకుని బతకాల్సిన అవసరం ఏముంది? ఆ వాళ్ళందరినీ చుట్టూతా తిప్పి పంపాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఈ జ కొడాలి నాని గారు మాట్లాడేది కరెక్ట్ కాదు. ఆయన నిజంగా కనుక అట్లాంటి ధైర్యం మాట మాట్లాడాలంటే ఆయన మీద ఉన్న అవినీతి కేసుల గురించి కూడా ఆయన మాట్లాడాలి. అది అవునో కాదో.
Right sir, thank you.
Thanks అమ్మా, మన వీక్షకులు కూడా నమస్కారం.